అందరికీ నమస్కారం అండి. నేను మన తూంకుంట నుంచి పార్టీని తీసుకొని చార్మినార్ చూపించడానికి వెళ్తున్నానండి. ఇప్పుడు నేను అఫ్జల్గంజ్ దాటి మన ఫ్లైఓవర్ ఉందిగా, పండ్లు అమ్ముతారు అక్కడ అక్కడ అక్కడి వరకు వెళ్ళినా. ఇప్పుడు అక్కడ ఫ్లైఓవర్ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి కదా, కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటా. అయితే ఇప్పుడు ఫ్లై ఇక్కడ ఇక్కడ అక్కడ మాత్రం బాగున్నదండి. ఇక్కడ చూస్తే లొకేషన్ బా ఏంది ట్యాంక్ మన మూసీ నది. ఇటు చూస్తే లెఫ్ట్ సైడ్ చూస్తే మొత్తం పళ్ళు, అన్ని పండ్లే అమ్ముతారు లెఫ్ట్ సైడ్. ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే అమ్మవారి సింహద్వారం అండి ఇది. అమ్మవారి పేరు నాకు ఐడియా లేదు, కానీ తీసిన ఆ వీడియో అయితే తీసిన అది చూపిద్దామని. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది సాలార్జంగ్ మ్యూజియం రైట్ సైడ్లో ఉంది, మీకు కనపడుతుందిగా, అదే సాలార్జంగ్ మ్యూజియం. చాలామంది స్టూడెంట్స్ వాళ్ళు బస్సులు చాలా బస్సు చాలా బస్సులు వచ్చినాయి. తమిళనాడు, కేరళ, కర్ణాటక బస్సులు చాలా వచ్చినాయి. స్టూడెంట్స్ కూడా చాలామంది వచ్చారు అక్కడికి చూడడానికి. అసలు ఇక సాలార్జంగ్ మ్యూజియం అంటే సాలార్జంగ్ మ్యూజియమే, ఇక రెండు కళ్ళు సరిపోవచ్చు చూడాలంటే. కానీ వాళ్ళు వద్దన్నారు, చూపిద్దామంటే వద్దంటే ఇక సరేలే అని చెప్పేసి నేను డైరెక్ట్ ఇక చార్మినార్కి వెళ్తున్నాము. ఈ మధ్యలో ఇది ఇక్కడ ముందుకెళ్ళి యూటర్న్ చేసుకోవాలి. ఇక్కడ ముందు ఉంటే కట్ చేసిర్రు, అది పోనీయట్లేదు, మొత్తం యూటర్న్ చేసుకొని రావాలి. ఇప్పుడు మొత్తం మీద అయితే చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ పక్కకు బండి పార్క్ చేసుకున్నా, కానీ అదృష్టం ఏంటంటే ట్రాఫిక్ లేదు ఆ రోజు. అంటే ఆ రోజు అని కాదు, ఎప్పుడైనా ఉండదు. అమ్మవారి భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చేసినామండి. కానీ చాలా బాగా జరిగింది దర్శనం అయితే, చాలా బాగుంది చూడ్డానికి. మేము ఎట్లా అంటే మాటలు రావట్లేదు చెప్పడానికి, అంత బాగుంది అమ్మవారు. అక్కడ ఆ ప్రాంతం మొత్తం అట్లా కట్టేసిర్రు. లోపలికి పోయి దర్శనం చేసుకొని నేను అసలు ఫస్ట్ వీడియో తీయనియరు అనుకున్నా, కానీ తీయనిచ్చర్లే. ఇక్కడ అన్నీ జేసీబీలు, మన అంబులెన్స్లు, ట్రాక్టర్లు, హిటాచీలు అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ వాచీలు, మన మాస్కులు, బెల్టులు, అవన్నీ, గ్లాసులు. అవి అక్కడ చూడండి ఎంత చిన్న చిన్న కనపడుతున్నారు జనాలు చూస్తుంటే, అంత హైట్ ఉంది అది. ఇక్కడ ముందర కూర్చున్నారు. ఇక అత్తర్ అత్తర్ సెంటు చాలా బాగుంటుంది కొంటే, కానీ మన దగ్గర కొనలేదు, చూసుకుంటూ వచ్చాం అంతే. ఇక్కడ పేరు రాసిపిస్తారు కదా వాటికి అవన్నీ. ఇక్కడ కూడా మళ్ళీ సెంటే. ఇవన్నీ లేడీస్ వాడుకునేటివి కూడా ఇక్కడ అక్కడ ఇక్కడ నాలుగు దిక్కుల కవర్ చేసినండి చూపి చూపిద్దామని మీకు, కానీ కొంచెం కొంచెం కవర్ అయింది. ఇది లోపల పార్క్ లాగా ఉంది. ఇక్కడ సైడ్కి మొత్తం అన్ని అన్ని లేడీస్ సంబంధించిన సామాన్లు అన్నీ ఉన్నాయండి అక్కడ. చాలా తక్కువ చీప్ రేట్లో దొరుకుతున్నాయి. గాజులు కానీ, బొట్టు బిళ్ళలు కానీ, వాళ్ళ కమ్మలు కానీ. పైన చూడు చార్మినార్ పైన అంత హైట్ కనపడుతుంది. నేను ఇట్లా వంగి మరీ వంగి తీసిన ఆ వీడియో, అది స్టేట్ తీయనీకి రాకపోతే వంగి తీసిన. ఎంత బాగా అనిపించింది అంటే ఎప్పుడో చాలా రోజుల కింద పోయినా బ్యాగులు, మంచి బ్యాగులు, తక్కువ రేట్లో బ్యాగులు ఇస్తున్నారు వాళ్ళు.
చాలా బాగున్నాయి బ్యాగులు కూడా. మన అమెరికన్ టూరిస్ట్ టూరిస్ట్ బ్యాగులు అని అవి ఇవి చాలా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడే మన పళ్ళు కూడా కడతారంట. మా మామకి ఇక్కడే పళ్ళు కట్టించారు. మేము చూసినాం అది కూడా, కానీ చూపిద్దాం అనుకున్నా కానీ మళ్ళీ ఎందుకులే అది చూపిస్తే ఏమనుకుంటారని చూపించలేదు. చాలా బాగా తక్కువ రేట్లో కట్టేసారు. ఇక్కడ అక్కడ దిగుతున్నాము వేలకు వేలు అడిగారు, అక్కడ వందలలో పని అయిపోయిందండి. అవి మన తాళం చెవికి పేర్లు కొట్టిస్తారు కదా, మనకు నచ్చిన వాళ్ళ పేర్లు, మన ఫోన్ నంబర్లు అవి అక్కడ. ఇక్కడ ముందుకెళ్తే ఇంకా చాలా షాపులు ఇంకా కొన్ని తీయలేదు. మేము అంత పొద్దున్న వెళ్ళిపోయినా అంటే పదకొండు గంటలకు కూడా వాళ్ళు రాలేదు. అంటే పన్నెండు ఒంటి గంట తర్వాతే వాళ్ళు వచ్చి ట్రాఫిక్ జర కిటకిటలు ఆడుతట్టుంది. మామూలుగా అయితే ట్రాఫిక్ ఏం లేదు నేను పోయినప్పటికీ. ఈ ఇక్కడ మీరు వచ్చి చూసింటే ఇక్కడ ఏవి చీప్ రేట్ దొరుకుతాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా నాకు తెలిసినంత మటుకైతే ప్రతిదీ చీపే దొరుకుతుంది అనిపించింది. మరి చూడ్డానికి మాత్రం అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు ఆ లైట్లతోని జిగేలు అంటున్నాయి. మా ఛానల్ కనుక కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ ఏమంటారు గాజులు, లేడీస్ వాళ్ళ గాజులు. ఇక ఎదురుగా బొట్టు బిళ్ళలు, మన చిన్నపిల్లల గ్లాసులు అన్నీ చూడ్డానికి అన్నీ చెప్తూ ఉంటున్నా కానీ అన్నీ అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవి అన్నీ అవే కనపడుతున్నాయి. దీన్ని లోపల నుంచి చూసిన చూపించిన మొత్తం. ఇంకా దగ్గర లోపలికి వెళ్దాం అనుకున్నా కానీ చెప్పులు ఉన్నాయని వెళ్ళలేదు. మీకు ఒకసారి చార్మినార్ ఎవరు కట్టిర్రు, ఏ సంవత్సరంలో కట్టిర్రు, ఏ సంవత్సరం దాకా కట్టిర్రు, ఎన్ని సంవత్సరాలు కట్టిర్రు ఒకసారి కామెంట్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే కొంచెమే తెలుసు, అందుకే నేను ఏం చెప్పట్లేదు దాని గురించి. ఎందుకంటే దాని చరిత్ర పూర్తిగా తెలిస్తే చెప్పాలి, లేకుంటే లేదన్నట్టుగా వదిలేసిన. మీకు తెలిస్తే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళని ఆదరిస్తారని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. ఈ చిన్న దాంట్లోకి వెళ్ళి తీస్తే అమ్మవారు కనిపిస్తుంది అని చెప్పి ట్రై చేసిన, కానీ అమ్మవారు కనిపించింది ఫ్రెండ్స్. చాలా చిన్న, అది ఎంత ఉంటుంది గా కానా కొంచెం చిన్నది కదా, దాని పక్క నుంచి తీసి చూపించాం మేము. చాలా బాగా కనపడింది అమ్మవారు. ఎక్కడ చూసినా చుట్టుముట్టు మక్కా మసీదు అవి రెండు కనపడుతున్నాయి మీదకి. అది అక్కడ మక్కా మసీదు అది. ఎక్కడ చూసినా మొత్తం చుట్టుముట్టు చార్మినార్ చుట్టుముట్టు షాపులే ఉంటాయి. అంటే ఓన్లీ చార్మినార్ దగ్గరే, ఇంకా అవతలకి వెళ్తే పెద్ద పెద్ద హోల్సేల్ షాపులు ఉంటాయి, తక్కువ రేట్లకే బట్టలు దొరుకుతాయి. మేము ఇంతకుముందుకు మా బొమ్మర్ది పెళ్ళికి అయితే అక్కడికే వెళ్ళినాం, చార్మినార్కే వెళ్ళినాం, తక్కువ రేట్లో దొరికినాయి. ఇక నేను వచ్చి అమ్మవారి దగ్గర అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవడం జరిగింది. ఇగో నేను అమ్మవారు చూపిస్తున్నా మీకు, ఎందుకంటే నేను పోయింది మీకు తెలియాలి కదా, అందుకనే చూపిస్తున్నా. ఇక్కడ చా లోపలికి వెళ్ళి తీయనీయరు అనుకున్నా కానీ పర్లేదులే తీసుకోమని చెప్పారు, తీసుకున్నా. భయమైంది ఫస్ట్ నాకు, ఎందుకంటే అక్కడ పోవడము వీడియో తీయడం చాలా ఫస్ట్ టైం కదా, అందుకే భయమైంది. ఇక నేను బొట్టు పెట్టుకున్నా ఫ్రెండ్స్, చూడండి.
చాలా బాగా అనిపించింది. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మాలాంటి వాళ్ళని ఆదరించండి. మా వీడియో కనుక నచ్చితే నలుగురికి షేర్ చేయండి. Thank you friends. Next వీడియోలో కలుసుకుందాం మళ్ళీ. ఎక్కడ ఎంతసేపు చెప్పినా చెప్పాలనిపిస్తుంది, చూపించాలనిపిస్తుంది. ఎక్కడ చూసినా ఒకేలా కనపడుతుంది. అందుకే చూపించుకుంటా పోతా ఉన్నా, చెప్పుకుంటా పోతా ఉన్నాం ఇక. Thank you friends, thank you all all of.